కళ వికారాబాద్ జిల్లా కేంద్రం కావాలని 50 సంవత్సరాల కల నిజం చేసినటువంటి నాయకుడు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసిన తర్వాత 33 జిల్లాలు చేసి అందులో వికారాబాద్ కూడా మొట్టమొదటిసారిగా జిల్లా కేంద్రం ఏర్పాటు చేసి మరి నూతన కలెక్టర్ భవనాన్ని ప్రారంభోత్సవం చేసుకున్న తర్వాత స్థలంలో నిర్మించడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, రంగారెడ్డి జిల్లా గతం లోపల ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గా సునీతా మహేందర్ రెడ్డి గారు ఉండి మరి 3 సంవత్సరాలు హాట్రిక్ జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నప్పటికీ కూడా మరి నేను ఒకటే, నాకు ఏంటంటే జిల్లా పరిషత్ భవనం మరి మహేంద్రన్న 20-25 ఏళ్ళ నుంచి ఈ జిల్లా మీద పట్టున్న నాయకులు. మరి జిల్లా పరిషత్ మొత్తం అన్ని సంపూర్ణంగా కంప్లీట్ చేసినాకనే చేస్తే బాగుంటుండేనేమో అని నా ఆలోచన ఉండే. కానీ ఇది ఏది ఏమైనా మరి అట్లుంటే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుండే. మళ్ళా మీకు తెలుసు అన్ని విషయాలు, గవర్నమెంట్ వేరు కాదు, జిల్లా పరిషత్ వేరు కాదు. గవర్నమెంట్ ఒకటే, జిల్లా పరిషత్ ఒకటే. పైసలు లేక అంటున్నానే జిల్లా పరిషత్కి వెళ్ళి ఇచ్చినా గవర్నమెంట్కి వెళ్ళి ఇచ్చినా రాటిఫికేషన్ చేసి ఆ పవర్ మీకు ఉన్నది, మీకు తెలియదు కాదు. భవనం పూర్తిగా కంప్లీట్ అయినాక చేస్తే బాగుంటుంది. ఎందుకంటే 3 సార్లు చైర్మన్, మరి చైర్మన్ పీరియడ్ అయిపోయే ముందర కూడా బిల్డింగ్ కూడా వాళ్ళే కడుతున్నారు కాబట్టి దాన్ని ఇంత తొందర తొందరగా పడి కట్టిస్తే కూడా కంప్లీట్ చేసుకుంటే మంచి వికారాబాద్కే ఒక మంచి పేరు వస్తుంది. జిల్లా పరిషత్ చైర్మన్ గారికి ఉంది. కాబట్టి నేను అనేది ఏంటంటే, నేను ఆ కాగితం ఏందో మీరు రాసుకున్నారు, రాసుకొని రాసుకొని మీరే కాంట్రాక్ట్ చేసి మీరే చేసి ఒకసారి మాకు కూడా ఎవరు రాసిర్రు?
అరే ప్రసాద్ అన్న చెప్పినావు కదా, నన్ను కట్టించాడు నడుముండి కొట్లాటే.
ఏంటి?
ఏమి నా ఇంటికి అని చెప్పిందా? మరి కాగితం ఇది, కాగితం అని గురించి మాట్లాడడానికి మాట్లాడితే మీరు ఎందుకంటే మాట్లాడతారు? ఆ? మరి నేనేమంటున్నా? ఉన్నది మాట్లాడుతున్నా, ఉన్నదని మాట్లాడుతున్నా. ఎందుకు మాట్లాడదు? నా పేరు తీసుకున్నాను మాట్లాడుతున్నా. నా పేరు తీసుకోకపోతే నేను మాట్లాడకండి. ఏంది ఏం మాట్లాడతామంటే నాకు మాట్లాడక లేదా? నేను పర్మిషన్ తీసుకొని మాట్లాడినా, స్పీకర్ పర్మిషన్ తీసుకొని మాట్లాడినా, స్పీకర్ పర్మిషన్ తీసుకొని మాట్లాడినా.
స్పీకర్ మాట్లాడినాక ఎవరు మాట్లాడదు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను బాధ్యత తీసుకొని అన్నీ చేస్తా అని చెప్పేసి మీ అందరితో తెలియజేసుకుంటున్నాను.
ఇనాగరేషన్ అయినాక దాని మీద కాంట్రాక్ట్ చేయరు కాబట్టి ఒకసారి మీరు ప్రత్యేక దృష్టి పెట్టమని చెప్తున్నాం.
నవాపేట మహిళా అధ్యక్ష.
పాత ప్రభుత్వం ఈ జిల్లా పరిషత్ బిల్డింగ్కు కాగితం మాత్రం ఇచ్చింది, 10 కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పేసి, కానీ డబ్బులు ఇవ్వలేదు. ఇవ్వకపోయినా పర్వాలేదు, మరి శ్రీమతి సునీత మహేందర్ రెడ్డి గారు చొరవ తీసుకొని జిల్లా పరిషత్ ప్రాదేశిక మెంబర్లకు రావాల్సిన డబ్బు వారిని రిక్వెస్ట్ చేసి 5 కోట్ల రూపాయలు జనరల్ ఫండ్కి తీసుకొని ఇవాళ ఈ బిల్డింగ్ ఒక రూపురేఖలు దిద్దుకునే విధంగా వారి చొరవతో ఇవాళ ఆ బిల్డింగ్ తయారైంది. మరి కాలయాదన్న 3 సార్లు ఎమ్మెల్యే ఉన్నాడు. మరి ఆ పేపర్ వచ్చింది కానీ పైసలు తేయడానికి అన్న ప్రయత్నం చేసింటే ఆ రోజు చాలా మంచిగా ఉంటుండే మేము. మరి ఇప్పుడు ఆ బాధ్యత నా మీద దొబ్బేసిండు. తప్పకుండా ఈ అసంపూర్తిగా ఉన్న బిల్డింగ్ ఏదైతున్నదో ఆ బిల్డింగ్ను అతి తొందరలో ముఖ్యమంత్రి గారి ఆశీస్సుల మేరకు తప్పకుండా మిగతా ఫండ్లన్నీ తీసుకొని వచ్చేసి ఆ బిల్డింగ్ కంప్లీట్ చేసి ఈ రాష్ట్రంలోనే ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కలెక్టర్ గారు ఏర్పాటు చేశారు. కాబట్టి తర్వాత మా ఎమ్మెల్సీ గారు కొత్త బిల్డింగ్ ఓపెన్ చేసిన రాష్ట్రంలో ఇంత మంచి బిల్డింగ్, ఇంత మంచి ఎలివేషన్, ఇంత మంచి పెద్ద ఎత్తున భూమి ఉన్న బిల్డింగ్ ఇది. దాని గురించి 2 విషయాలు చెప్తే పత్రికలో కూడా వస్తుందని చెప్పేసి వారు చెప్పినందుకు ఈ మీటింగ్ను ఏర్పాటు చేయడం.
3-4 గంటలు ప్లేస్ కోసం 3-4 గంటలు కూర్చోబెట్టుకొని చాలా ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం మీకు అందరికి తెలిసిన విషయమే. అది నిజంగా మేమున్నాం కాబట్టి ఈ బిల్డింగ్ కంప్లీట్ అయింది. అంటే మాదేం గొప్ప చెప్పుకోవద్దు, కానీ చెప్పుకోక తప్పదు. ఈ రోజుల్లో సోషల్ మీడియా అట్లా అయిపోయింది, చెప్పుకోవాల్సిందే. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున మేము నిధులు శాంక్షన్ ఇచ్చి 5 కోట్ల నిధులు జెడ్పీ నుంచి ఇచ్చి, ముఖ్యంగా గత ప్రభుత్వంలో పర్మిషన్ గీయడానికి కూడా ఎంతో ఇబ్బంది పెట్టినారు. అయినా కూడా మేము ఇబ్బంది పడి కాంట్రాక్టర్స్ కూడా ముందుకు రాకపోతే వేరే తెలిసిన వాళ్ళ ద్వారా ఇప్పుడు ఈ బిల్డింగ్ కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా కూడా నిజంగా ఫండింగ్ కావాలి మనకి. మనకి జెడ్పీలో కూడా ఉమెన్ అండ్ చైల్డ్ నుంచి ఫండింగ్ ఉంది. అది నేను కలెక్టర్ గారిని కోరుతున్నా, సిఓ గారు ఇవ్వడానికి భయపడుతున్నారు కాబట్టి మీరే ఎట్లైనా చేసి 1 వీక్ లో మేము దిగిపోయే వరకు ఆ 3 కోట్లు women and child fund ZP building ఇస్తే మేము ఇంకా మిగతా రిమైనింగ్ కూడా కంప్లీట్ చేస్తామని మీకు మాటిస్తున్నాం. కాబట్టి కలెక్టర్ గారు చొరవ తీసుకొని ఆ విషయంగా సిఓతో మాట్లాడి మీరు ఎట్లా ప్లాన్ చేస్తారో చేయండి. ఎందుకంటే ఉమెన్ అండ్ చైల్డ్ బిల్డింగ్స్ కూడా మనకు అవసరమే. అయినా కూడా ప్లేస్ లేక చాలా క్యాన్సిల్ అయిన మాట మీకు అందరికీ తెలిసిన విషయమే. జెడ్పీటీసీలందరికీ చాలా వరకు శాంక్షన్లు ఇచ్చినాం, కానీ ఉమెన్ అండ్ చైల్డ్ ఫండ్ అక్కడ ప్లేస్ లేక చాలా వరకు క్యాన్సిల్ అయిపోయినాయి. అందుకే మనం ఆ ఫండ్ అంతా ఇప్పుడు జెడ్పీ బిల్డింగ్ కి పెట్టుకుంటే మనకి బిల్డింగ్ అనేది కంప్లీట్ అవుతుంది. కాబట్టి తప్పకుండా మీరు చొరవ తీసుకొని కలెక్టర్ గారు ఈ ఫండింగ్ అంతా జెడ్పీ బిల్డింగ్ కి మీరు శాంక్షన్ ఇవ్వగలరు.